ఇంకా జూన్ మాసంలో మనం మిథున రాశి వారి ఫలితాలను చూద్దాం. మిథున రాశి వారికి ఇక్కడ ప్రధానంగా మనం గమనించే మార్పు ఏమిటి అని అంటే, మీ సంతానం గనక విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ విషయంలో వారికి అనుకూలత అనేది కనపడుతుంది. అది కూడా వారికి స్థానచలనం లాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ మీ సంతానం గనక ఉద్యోగాల నిమిత్తం కూడా వీరు గనక వేరే చోటికి వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ విషయంలో కూడా వారికి అనుకూలత అనేది కనపడుతుంది. కాబట్టి సంతానం అంటే విద్యార్థులు ఎవరైనా సరే విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకున్నా, లేకపోతే వారు ఏవైనా వీసాల కోసం, పాస్పోర్ట్స్ కోసం ప్రయత్నం చేస్తున్నా ఆ విషయాలలో వారికి అనుకూలత. అలాగే మీ యొక్క సంతానము వారు విద్యార్థులైనా సరే, లేకపోతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నా, వారు గనక స్థానచలనం కోసం ప్రయత్నం చేస్తున్నా, లేకపోతే వేరే చోటికి వెళ్ళి చదువుకోవాలనే ప్రయత్నం చేస్తున్నా ఆ విషయాలలో కూడా వారికి అనుకూలత. మీ సంతానానికి చాలా వరకు అనుకూలంగా ఉండబోతోందండి. కాబట్టి ఇక్కడ భయం లేదు. అలాగే మీరు గనక పెట్టుబడులు పెడుతూ ఉంటే మీకు మ్యూచువల్ ఫండ్స్ కానీ దీర్ఘకాలిక పెట్టుబడులు కానీ చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. కానీ ఇందులో మీరు గనక ట్రేడింగ్ కానీ లేకపోతే షేర్ మార్కెట్లు కానీ వీటిల్లో గనక మీరు పెట్టుబడులు పెడితే ఇందులో మీరు కొంతవరకు ఇబ్బంది పడే పరిస్థితులు కూడా కనపడుతూ ఉంటాయి. ఇంకా ప్రధానంగా గమనించాల్సిన విషయం తల్లిదండ్రుల ఆరోగ్యం. తప్పనిసరిగా ఈ రాశి వారు కూడా తల్లిదండ్రులకి సంబంధించి వారి ఆరోగ్యం గురించి జాగ్రత్తలు వహించాలి. అలాగే ఇక్కడ కోర్టు విషయాలు, స్థిరాస్తికి సంబంధించిన విషయాలు అనేకం మీకు రాబోతున్నాయి. కాబట్టి ఈ విషయంలో కూడా కొంతవరకు జాగ్రత్త వహించాలి. మీ సోదర సోదరీమణులతోటి కొంతవరకు విభేదాలు రావటం కానీ, వారికి కొంత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండటం కానీ, వారి యొక్క బరువు బాధ్యతలు మీరు స్వీకరించాల్సిన పరిస్థితులు కూడా మీకు కొంతవరకు కనపడుతూ ఉంటాయి. మాట విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మీరు అనాలోచితంగా అనే మాటల వలన మీరు మీ యొక్క బంధువర్గీయులతోటి, స్నేహితులతోటి, మీ యొక్క భార్యాభర్తల మధ్యన కొంత చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయని కూడా మీరు గ్రహించాలి. ఇంకా ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకునే విషయం ఏమిటి అని అంటే, ఈ మీరు వివాహ ప్రయత్నాలు గనక చేస్తుంటే ఆ విషయంలో మీకు అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు లాంటివి చేయాలనే ప్రయత్నం చేస్తుంటే ఆ విషయంలో మీకు అనుకూలంగా ఉంటుంది. భాగస్వామ్యంలోకి వెళ్ళాలి అనే ప్రయత్నం చేస్తే అందులో కూడా మీకు అనుకూలత అనేది కనపడుతుంది. ఇంకా ఉద్యోగస్తుల విషయంలో మీరు ఉద్యోగానికి సంబంధించి ఏమైనా మార్పులు చేయాలనుకుంటున్నా, లేకపోతే మీకు ఇంక్రిమెంట్స్ లాంటి వాటి కోసం మీరు ప్రయత్నం గనక చేస్తూ ఉంటే ఆ విషయంలో మీకు కొంతవరకు అనుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. అయితే మీరు గనక రుణాలు లాంటివి తీసుకోవాలనుకుంటున్నా అంటే చూడండి, కొంతమంది ఉద్యోగస్తులే వాళ్ళకి కంపెనీస్ అలాంటివి వాళ్ళకి రుణాలు ఇస్తూ ఉంటాయి. అలాగా గనక మీరు రుణాలు తీసుకోవాలనుకుంటే ఆ విషయంలో మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే రుణాలు తీర్చేందుకు మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ రుణాలు తీర్చే క్రమంలో మీరు ఇంకొంత రుణం తీసుకునే అవకాశం, కొత్త రుణం తీసుకునే అవకాశం కూడా మీకు కొంతవరకు కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే శ్రమ అనేది ఉంది, కానీ తప్పనిసరిగా ఫలితాలు కూడా ఉన్నాయి. అలాగే కొంతవరకు మంచి ఫలితాలు కూడా మీకు కనపడుతున్నాయి. బట్ ఆర్థికంగా ఇంకా మెరుగవటం కోసం ఇంకా కొంత మీరు ప్రయత్నం అయితే చేస్తూ ఉండాలి. అలాగే దీంతో పాటు బేసిక్గా కొంతవరకు సంతానానికి సంబంధించి మీకు చాలా వరకు అనుకూలత అనేది కూడా మీకు కనబడుతోంది. ఇంకా వీటన్నిటితో పాటు ప్రధానంగా మనం చెప్పుకునేది ఏంటి అని అంటే రైతులకి ఏ విధంగా ఉండబోతోంది. రైతులకి మాత్రం కొంతవరకు ఆశించిన విధంగా ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరు కొంతవరకు రుణాలు తీర్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వీరికి ఇంకా కొంతగా రుణాలు ఉండే అవకాశం కూడా కనపడుతోంది. వీరికి సాధారణంగా భూ సంబంధమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా కనపడుతూ ఉంటాయి. ఇంకా ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకునేది సీనియర్ సిటిజన్స్. సీనియర్ సిటిజన్స్కి మాత్రం ఆస్తులకి సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు, అలాగే వీరి యొక్క అన్నదమ్ములకి సంబంధించి కొంతవరకు జాగ్రత్తలు వహించాల్సిన పరిస్థితులు, అలాగే దీంతో పాటు వీరు కొంతవరకు వీరి యొక్క కుటుంబ సభ్యులతోటి కూడా కొంత వీరు ఇబ్బంది పడే పరిస్థితులు ఇలాంటివి వీరికి కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో కొంత వీరు జాగ్రత్త వహించాలి. మరి ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశి వారు మాత్రం కొంతవరకు సింధూర గణపతిని ఆరాధన చేయటము, అలాగే సింధూర గణపతికి సంబంధించి కొంతవరకు అష్టోత్తరం చదువుతూ అలాగే ఈ హోమం చేయటం వలన వీరికి చాలా వరకు కూడా అనుకూలమైన స్థితిగతులు అనేవి కనపడుతూ ఉంటాయి. ఇవి మిథున రాశి వారి ఫలితాలు. శుభం.